కతాన్ కోట పిచ్వై ప్రింట్ మీరు చూడొచ్చు.
Very lightweight.
Light weight, ఇంకా బార్డర్లో మీకు హారిజాంటల్ జరీ లైన్స్ ఉన్నాయి, టూ సైడ్ వీవింగ్ బూటాస్ ఉన్నాయి.
అవును. సో అందులో కూడా మళ్ళీ డిఫరెంట్గా వచ్చాయండి, రుద్రాక్ష బూటీస్, లీఫీ డిజైన్ అలా వచ్చింది.
అవును
ఇదే మీకు బిగ్ బార్డర్లో కూడా ఇంకా నీట్గా కనిపిస్తుంది.
ఉన్నాయి.
అసలు మూడు రకాల ప్యాటర్న్ ఇచ్చారు ఇక్కడ మీకు చీర. ఈ మెటీరియల్ ఇప్పుడు బాగా టాప్ ట్రెండింగ్, దానికి ఇంత స్టైలిష్గా బార్డర్స్ ఇచ్చారు రెండు వైపులా.
యంగ్స్టర్స్ వాళ్ళకి చాలా elegant piece madam.
Especially summer sari అండి, మహేశ్వరి సిల్క్ కదా, మీకు మెటీరియల్ చాలా సాఫ్ట్గా చాలా కాటన్ ఫీల్ ఉంటుంది మనకి.
అవును,
ఇది మరి టూ మచ్ షైన్ ఉండదు, చాలా అందంగా ఉందండి. అండ్ ఇప్పుడు ఏదైతే ట్రెండ్ ఉందో సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ చేసిన బూటీ కూడా హైలైట్గా ఉంది.
టోటల్గా డిఫరెంట్ వెరైటీ. 2 హ్యాండ్ డై ఉన్నాయి. బాడీ ఒక కలర్, బార్డర్ ఒక కలర్, పళ్ళు ఒక కలర్. మధ్యలో మీరు చూడొచ్చు చిన్న జరీ చెక్స్ ఉన్నాయి, Mangalagiri checks.
You can see elephant, different animals you have, jungle designs. This is the heavy pallu,
Okay,
Rich pallu madam.
rich pallu.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో రీసెలర్స్కి best like boutique selection sarees ఎక్కడ దొరుకుతాయా అని చాలా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఈ వీడియోలో కంప్లీట్గా డిజైనర్ కాన్సెప్ట్తో ఉండి చాలా పిక్కీగా ఉండే హోల్సేల్ శారీ కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నానండి. Sri Jagdamba sarees wholesale department, 35 years old shop అండి. ఇక్కడ సికింద్రాబాద్లో ఉంటుంది. సార్ మనకు అడ్రస్ అది చెప్తారు. ఇక్కడ ఏంటి స్పెషాలిటీ అంటే మంచి వెరైటీస్ ఉంటాయండి. అంటే మీరు ఒకవేళ మదీనా మార్కెట్కి వెళ్తే మీరు తిరిగి తిరిగి పిక్ చేసుకోవాలి. బట్ ఇక్కడ ఏంటంటే మీకు అన్నీ కూడా సోబర్ వెరైటీస్ ఉంటాయండి. మంచి పెద్ద పెద్ద షోరూమ్స్లో ఉంటాయి చూడండి, అలాంటి పిక్కీ కలెక్షన్స్ ఉంటాయి. మినిమం బిల్ 5000 అండి. సో కొన్ని కూడా తీసుకోవచ్చు మీరు. 1000 బిలో ఉండే చీరలు అయితే సెట్ వైజ్ తీసుకోవాలి. 1000 అండ్ అబోవ్ ఉండేటివైతే మీకు ఇప్పుడు ఒక కేటలాగ్లో ఒక 6-7 కలర్లు ఉంటే మీకు కావాల్సిన కలర్స్ మీరు పిక్ చేసుకోవచ్చు. హాయ్ సార్, నమస్తే అండి.
Madam
Hi ma'am. So ఇప్పుడు ప్రజెంట్ ఏం నడుస్తుంది బాగా మనకి సార్? మన
ఇప్పుడు క్రష్ నడుస్తున్నాయి, టిష్యూ నడుస్తున్నాయి, ఇవన్నీ మొత్తం ట్రెండింగ్ ఐటమ్స్ చూపిస్తున్నాయి వీడియోలో.
ఓకే, Sri Jagdamba sarees Adress చెప్తారా సార్?
అవును,
చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, కొంచెం క్లియర్గా చెప్పండి సార్.
మన షాప్ది అడ్రస్ వచ్చేసి మేడం మెయిన్ రోడ్ అది MG Road పైన బాటా ఉంది. బాటా ఆపోజిట్ HM Ishaque Complex ఉంది. ఆ కాంప్లెక్స్లో Shop no.17, 18.
ఓకే అండి. సో డెఫినెట్గా మీరు విజిట్ చేయొచ్చు, వీడియో కాల్ తీసుకోవచ్చండి. చాలా పెద్ద షాప్, మంచి వెరైటీస్ ఉంటాయండి. అంటే ఏదైనా మంచి ఏరియాస్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద క్లయింట్స్కి కూడా మీరు అమ్మాలి అనుకుంటే ఇక్కడ మంచి వెరైటీస్ దొరుకుతాయి. సో ఈ రోజు అయితే మనం ఏ రేంజ్ నుంచి చూపిస్తున్నారు సార్?
ఈ వీడియోలో 900 నుంచి 8000 దాకా వెరైటీస్ చూపిస్తున్నాను.
ఈ షాప్లో మీకు ప్రైజెస్ ఇక్కడ రివీల్ చేయరండి, ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళ కోసం ఇబ్బంది అవుతుంది కాబట్టి. సో ఒక్కొక్కటి చూద్దాం వెరైటీస్. సో ఫస్ట్ వెరైటీ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఏం sari అండి ఇది?
Yes, this is pure tussar. All over body you get hand print, hand brush hand print.
okay Okay అండి, super.
You have figures. You get different designs in this.
Okay, so
This is the pallu.
Here is the blouse.
Blouse.
Contrast color blouse.
Okay అండి. సో ఇవైతే కొంచెం మనకి ఎక్స్క్లూజివ్ sarees కదా, ఎవరైనా పర్సనల్ యూజ్ కోసం కూడా తీసుకోవచ్చు అండి.
Yes.
అవును
కాస్ట్లీ చీరలు 1-2 sarees
Yes.
అవును
షాప్కి వచ్చి తీసుకోవచ్చు. సూపర్, చాలా అందంగా ఉందండి. వీటిలో మంచి కలర్స్ ఉన్నాయి. ఇవి ఎవర్ గ్రీన్ అండి, ప్యూర్ టస్సర్లో. మీకు ఈ కలెక్షన్ ఇంకా చాలా షాపుల్లో కూడా ఉండవు అనమాట. సో ఇట్లా ఎక్స్క్లూజివ్ sarees కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు, వెడ్డింగ్ షాపింగ్స్ ఉండేవాళ్ళు, పెట్టుబడుల చీరలు తీసుకోవాలి అనుకునే వాళ్ళు, బల్క్ క్వాంటిటీలో కావాలనుకుంటే ఈ షాప్ని విజిట్ చేయండి. మీకు సూపర్ ఆసమ్ వెరైటీస్ ఇంకా రీటైల్ షాప్స్లో రానివి కూడా మీకు ఇక్కడ దొరుకుతాయండి.
In this we have one more design. This has checks in the body.
Okay,
Even this is hand brush print.
For pallu and border అండి. Yeah, Okay అండి, చెక్స్ తోటి వచ్చింది.
Shaded all over.
అవును,
వీటి రెండిట్లలో కూడా కలర్స్ ఉంటాయి కదండి.
Yes, color.
కలర్స్ ఉన్నాయి.
Yeah, మనం కలర్స్ చూపిద్దామా?
అవును,
సో ఇక్కడ మీరు ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా చెక్స్ రిలేటెడ్ అండి ఈ 4 sarees. అండ్ మీకు ప్లెయిన్ మీద హెవీ బ్రష్ ప్రింట్ వచ్చిన వీటిలో ఈ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. యా, చెప్పండి సార్.
ఇది వచ్చేసి మేడం టోటల్గా డిఫరెంట్ వెరైటీ. క్లాత్ వచ్చేసి మహేశ్వరి సిల్క్, కంచి బార్డర్ వస్తుంది.
ఓకే
ఇంకా బాడీలో మొత్తం మీకు కంప్యూటర్ థ్రెడ్ వర్క్ ఉన్నాయి.
ఓకే,
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్.
షార్ట్గా రిచ్ పళ్ళు ఇచ్చారు.
అవును, కాంట్రాస్ట్ పళ్ళు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి heavy jacquard blouse contrast.
Okay అండి,
చాలా లైట్ వెయిట్ ఎలిగెంట్ పీస్. దీంట్లో మనకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎస్పెషల్లీ సమ్మర్ శారీ అండి, మహేశ్వరి సిల్క్ కదా, మీకు మెటీరియల్ చాలా సాఫ్ట్గా చాలా కాటన్ ఫీల్ ఉంటుంది మనకి ఇది.
అవును,
దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి.
సో వీటిలో ఏంటంటే డిజైన్స్ కూడా వస్తూ ఉంటాయండి ఎప్పటికప్పుడు కొత్త,
అవును, డిజైన్స్ కూడా ఉన్నాయి, కానీ ఇప్పుడు నా దగ్గర ఇది ఒక్కటే డిజైన్ అవైలబుల్ ఉన్నాయి.
బట్ మంచి కలర్స్ ఉన్నాయండి. మీరు చూడండి, మంచి ట్రెండింగ్ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి ఒకవేళ కాస్ట్లీ చీరలు అయితే కనుక మీరు కొన్ని కూడా పిక్ చేసుకోవచ్చు. మినిమం బిల్లింగ్ 5000 చేయాలండి. ఇది మెటీరియల్ జార్జెట్ వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్తో క్యారీ చేసిన 0 mm సీక్వెన్స్ వస్తుందండి. అంటే ఎక్కువగా హడావిడి కనిపించొద్దు, బట్ కొంచెం షైన్ ఉండాలి నాకు చీరలో అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ ఇది. ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ వస్తాయి. శారీ కూడా ప్యూర్ మెటీరియల్తో వచ్చిందండి.
First thing about this is this is our own manufacturing.
Okay, మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో వచ్చింది.
Yes.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తున్నారా?
Yes. It is Banaras contrast blouse,
Okay,
బూటీ బ్లౌజ్.
booty blouse.
బూటీ బ్లౌజ్ ఇచ్చారు. సో ఇలాంటి పింక్కి మనకు మంచి గ్రీన్ షేడ్ ఇచ్చారండి. ఓకే, సో ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
We have many shades in this. All has contrast blouses in this.
Okay, షాప్కి విజిట్ చేసినప్పుడు మీకు ఏ Colours కావాలో అవి పిక్ చేసుకోవచ్చు.
Yes.
ఇది వచ్చేసి మేడం చాలా elegant piece, traditional wedding wear sari.
Okay,
Cloth వచ్చేసి చీనియా సిల్క్. టూ సైడ్ మీకు గ్యాప్ బార్డర్లో మంగళగిరి చెక్స్ వస్తాయి. ఇంకా చెక్స్ మధ్యలో కూడా మీకు వీవింగ్ బూటాస్ ఉన్నాయి.
ఓకే, అవును. సో అందులో కూడా మళ్ళీ డిఫరెంట్గా వచ్చాయండి, రుద్రాక్ష బూటీస్, లీఫీ డిజైన్ అలా వచ్చింది.
అవును
ఇదే మీకు బిగ్ బార్డర్లో కూడా ఇంకా నీట్గా కనిపిస్తుంది.
అవును,
యా, సో దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారు సార్?
ఇది వచ్చేసి పళ్ళు మేడం, కాంట్రాస్ట్ పళ్ళు.
ఓకే,
ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇది blouse.
Pallu color blouse.
ఓకే అండి, పింక్లో ఇచ్చారు. సో ఇది పెట్టుబడులు కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ తోటి.
అవును,
సో దీంట్లో చాలా కలర్స్ వచ్చాయండి, కలర్స్ చూద్దాము.
ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి.
All are bright shade chart.
Yeah, so గ్రాండ్గా ఉంటాయి పార్టీస్కి,
అవును,
Yes, with
వెడ్డింగ్స్కి అలా
traditional
contrast
కట్టుకున్న.
weddings
borders.
Okay, ఇది మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉందండి, మంచి summer friendly material, beautiful colours వచ్చాయి. సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ చెప్పండి ma'am.
This is lightweight, soft Russian silk.
Okay, Russian silk.
It has Kanchi border both the sides. This is the pallu.
Okay
This is also our own creation.
okay,
Blouse. This is the heavy blouse.
అవునండి. సో ఇంకా వర్క్స్ అది ఏం అవసరంలా, సింపుల్ ప్యాటర్న్ ఇచ్చేయచ్చు.
Yes.
contrast heavy blouse front and back.
These are the hands, front and back.
Okay అండి.
బాడీలో మొత్తం మీకు ఇది షిబోరి గోలా డై వస్తుంది. అవును,
బాందిని డిజైన్ అనేది ఇంకా మోర్ ఎలివేట్ అయిందండి. రష్యన్ సిల్క్ sarees చాలా లైట్ వెయిట్గా యంగ్స్టర్స్కి కూడా చాలా బాగుంటాయి. ఈ చీరల్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి, చూద్దాము.
ఉన్నాయి.
ఎస్, సో ఇవన్నీ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ అండి. మీకు డార్కర్ చార్ట్ కూడా ఉంది, లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది.
Yes.
అవును,
అందంగా ఉంటుందండి.
All has contrast blouses.
రిసెప్షన్స్కి దానికి వేర్ చేయడానికి, కిటీ పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది.
Yes.
నెక్స్ట్ అండి,
ఇది వచ్చేసి మేడం ఇప్పుడు నడుస్తున్న ఈ ఐటమ్, ట్రెండీ ఐటమ్. క్లాత్ వచ్చేసి రా మ్యాంగో పట్టు.
రామాంగో
టూ సైడ్ మీరు చూడొచ్చు ఫిగర్ బూటాస్ ఉన్నాయి వీవింగ్.
వీవింగ్లో సిల్వర్ అండ్ గోల్డ్ రెండు కలిపి వచ్చింది.
ఇంకా అవును అవును, రెండు కలర్స్.
యా,
ఇంకా మధ్య ఇంకా మిడిల్ బాడీలో కూడా చిన్న చిన్న స్క్వేర్ బూటీస్ ఉన్నాయి వీవింగ్లో.
ఎస్, జనరల్గా ఇట్లాంటి స్క్వేర్ బూటీస్ తక్కువ వస్తాయి కదా సార్, కొంచెం యూనిక్గా ఉంది చీర.
అవును అవును. ఇంకా పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ హెవీ బ్లౌజ్
ఓకే, ఎస్ అండి.
మీరు చూడొచ్చు, Diamond shape blouse.
Okay, so ఇది ఏజ్ గ్యాప్తో ఏజ్ రిలేటెడ్ ఎవరైనా కట్టొచ్చు అనమాట. యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు 16 to 60 ఎవరైనా వేర్ చేయగలిగే డిజైన్ ఇది. అండ్
ఇంకా కలర్స్ కూడా, కలర్ చార్ట్ కూడా చాలా వైబ్రెంట్ కలర్ చార్ట్ ఉంది, మీరు చూడొచ్చు.
అవునండి,
Dark shade color.
Dark shade colour chart.
చాలా బాగా వచ్చాయి. ఇదేంటండి?
So this is very elegant piece, lightweight mushroom silk. Very trendy mushroom silk for night parties and all.
Mushroom silk. Okay,
You get parrot buta, silver and gold.
yeah,
Silver and gold zari buta with zari borders.
yes,
The pallu has tassels. This is the pallu, heavy pallu.
okay
This is the blouse. Plain blouse with border, zari border.
okay అండి.
Cloth the feel కూడా మీరు చూడొచ్చు మేడం, చాలా soft ఉంది.
Soft,
అంటే ఇప్పుడు సాటిన్స్, ప్యూర్ క్రేప్స్ మనకి బాగా ట్రెండ్ కదండి, ఆ కైండ్ లుక్ వస్తుంది. మరి టూ మచ్ షైన్ ఉండదు, చాలా అందంగా ఉందండి. అండ్ ఇప్పుడు ఏదైతే ట్రెండ్ ఉందో సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ చేసిన బూటీ కూడా హైలైట్గా ఉంది. ఎస్ సార్, ఇందులో కలర్స్ మంచి సోబర్ కలర్స్ ఉన్నాయండి.
ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, డార్క్ కలర్ చార్ట్.
dark as well as light, pastel shades also.
Design అండి.
ఇది వచ్చేసి madam light weight silk Kota. ఇప్పుడు ఇది కూడా నడుస్తున్నాయి. టూ సైడ్ మీకు జరీ వీవింగ్ బార్డర్ వస్తాయి.
ఓకే
ఇంకా మధ్యలో మీకు బాడీలో గోల్డ్ ఇంకా సిల్వర్ థ్రెడ్ తోటి వీవింగ్ ఫ్లవర్ బూటా ఉన్నాయి. పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు.
ఓకే,
పళ్ళులో కొంచెం మీకు టిష్యూ లాగా లుక్ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
ఇంకా బ్లౌజ్ వచ్చేసి plain blouse,
Plain blouse.
Okay.
Plain blouse.
Okay అండి.
దీంట్లో కూడా మన దగ్గర కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇదైతే ఇంకా కొన్ని ఏజ్ సెగ్మెంట్స్ వాళ్ళకి ఇది బాగా అవసరం ఐటమ్ అండి.
అవును,
లైట్ వెయిట్ సిల్క్ కోటాస్ కూడా బాగా ట్రెండీ ఐటమే. దీంట్లో కలర్స్ చూడండి.
ఇది ఒక Design, ఇది ఒక డిజైన్,
This is one more design.
ఓకే.
రెండు కలర్స్లో మన దగ్గర 4 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇలా చిన్న బూటాస్తో ఉండే కలర్స్ మీకు ఇక్కడ దాకా ఉన్నాయండి. అవి కొంచెం పెద్ద బూటాస్తో వచ్చాయి. డిజైన్ అండి. ఇది మెటీరియల్ ఏమొస్తుంది సార్?
ఇది వచ్చేసి madam light weight crush tissue. బాడీలో మీకు బూటా కూడా ఉన్నాయి, వీవింగ్ జరీ బూటా. ఇంకా క్లాత్ మొత్తం మీరు చూడొచ్చు క్రష్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా టిష్యూ కూడా ఉన్నాయి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు,
ఓకే.
టూ సైడ్ మీకు అది జరీ బూటా ఉన్నాయి.
యా,
ఇంకా ఇది వచ్చేసి blouse,
contrast పింక్లో వచ్చింది.
Contrast blouse.
Contrast crush blouse.
Okay అండి. ఇదేంటంటే క్రష్ మీకు వితౌట్ బార్డర్స్ వచ్చి ఈ మధ్య యంగ్స్టర్స్కి బాగా వైరల్ అయ్యాయండి. అవే మీకు విత్ బార్డర్స్తో తీసుకొచ్చారు. ఎనీ ఈవెంట్ కట్టుకోవచ్చండి. నైట్ ఈవెంట్స్కి అయితే ఇంకా బాగా షైన్ అవుతూ బాగుంటుంది.
అవును, షైన్.
ఇందులో ఉండే కలర్స్ చూడొచ్చు మీరు ఇక్కడ. మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ షేడ్స్లో కూడా ఉన్నాయి, కాపర్ షేడ్స్ ఉన్నాయి, ఇలా కలర్స్లో కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి టోటల్గా different variety, light weight short silk. బాడీలో మీకు టిక్కీ వర్క్ ఉంటాయి. ఇంకా బార్డర్లో కట్దానా వర్క్ ఉన్నాయి, two side border with కట్దానా work. ఇంకా పళ్ళులో మీకు రెండు బూటాలు ఉన్నాయి, రన్నింగ్ పళ్ళు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్లో మీకు టిక్కీ వర్క్ విత్ బార్డర్ వస్తాయి.
This is the blouse.
దీంట్లో డార్క్ కలర్ చార్ట్ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
This is Kathan silk pattu. All over body you get this gold zari weaving buta. Two side you get kanchi border. This is the heavy pallu, meena pallu. Here is the blouse. This is heavy brocade blouse.
We do have colours in this
Colors, light color shade chart.
neon colour chart.
We have two designs. One is this and the other one is this.
Madam ఇది వచ్చేసి మంగళగిరి చెక్స్, టోటల్గా different variety. Two hand dye ఉన్నాయి, బాడీ ఒక కలర్, బార్డర్ ఒక కలర్, పళ్ళు ఒక కలర్. మధ్యలో మీరు చూడొచ్చు చిన్న జరీ చెక్స్ ఉన్నాయి, మంగళగిరి చెక్స్. దానిపైన మొత్తం జాల్ డిజైన్ ఉన్నాయి.
యా.
ఇవి అన్నీ మొత్తం వీవింగ్ ఉన్నాయి, ప్రింట్ కాదు.
ఓకే.
టూ సైడ్ మీకు కంచి బార్డర్ వస్తాయి, చాలా నీట్ వర్క్ ఉన్నాయి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి హెవీ Brocade blouse.
ఓకే. Okay అండి. 2 డిజైన్స్ ఉన్నాయండి.
ఒకటి వచ్చేసి కంచి బార్డర్, ఇంకొకటి వచ్చేసి gap border,
Gap border.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ శారీ కూడా. అండి.
This is muslin silk. In body you get gold booty, self gold booties. This is the pallu, kanchi pallu.
Okay.
This is the blouse,
సెల్ఫ్లోనే
self weaving
self
మీకు
blouse.
weaving blouse.
Yeah సో ఎలాంటి ఈవెంట్స్కి జనరల్గా బాగుంటాయండి ఇలాంటి చీరలు
Day parties or any birthday parties, anniversary occasions.
వాటికి?
These are very popular in that.
Yes. Yeah, so ఇలా 2 షేడ్స్ కూడా బాగున్నాయండి. ఇలా షేడీగా ఉండే కలెక్షన్స్ని బాగా లైక్ చేస్తుంటాము. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా అవైలబుల్
ఓకే అండి, ఈ కలర్స్ ఉన్నాయి, లైట్ అండ్ బ్రైట్ రెండు ఉన్నాయి ఇందులో కూడా.
మేడం. ఇది వచ్చేసి నా షాప్ది హాట్ కేక్ ఐటమ్. క్లాత్ వచ్చేసి రష్యన్ సిల్క్ 2D.
ఓకే,
ఇంకా బాడీలో మొత్తం మీకు అది హ్యాండ్ వర్క్ ఉన్నాయి.
హ్యాండ్ వర్క్
టూ సైడ్ మీరు చూడొచ్చు, చిన్న కింద మీకు కంచి బార్డర్ ఉన్నాయి, ఇంకా పైన కూడా కంచి బార్డర్, కానీ కొంచెం చిన్నగా ఉన్నాయి.
చిన్నగా
పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, చిట్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి contrast blouse with hand work.
Simple zardozi hand work ఇచ్చారండి.
అవును
ఓకే, యా, ఇలా స్లీవ్స్కి ఇచ్చారు, బ్యాక్ నెక్ కూడా ఒక చిన్న బంచ్ లాగా పెట్టారు.
అవును,
అండ్ ఇదేంటంటే పళ్ళుకు కూడా మీకు ఇలా స్కాలప్ చేశారు.
కాలం
Scallop border.
అందంగా ఉంది చీర డ్యూయల్ షేడ్లో. సో ఇవన్నీ అప్రాక్సిమేట్ ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయి సార్?
మేడం. ప్రైసెస్ అసలు మనం అవును,
చెప్పొద్దు, <laughs> నో ప్రాబ్లం సార్. ఇందులో ఉండే కలర్స్ చూపిద్దామా?
2 colours available ఉన్నాయి.
We have two colors. This is boutique taste, so you don't get many colors.
okay, Okay,
This is green to grey.
చాలా బాగుంది అది కూడా.
ఇంకా దీంట్లోనే ఇంకొకటి డిజైన్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి క్లాత్ సేమ్ క్లాత్, బాడీలో మొత్తం మీకు టిక్కీ వర్క్ ఉన్నాయి.
ఓకే
టిక్కీ వర్క్ మధ్యలో మీకు బూటా ఉన్నాయి, బూటా వీవింగ్ బూటా కూడా ఉన్నాయి.
ఓకే ఓకే, యా,
ఈ డిజైన్లో కూడా మన దగ్గర 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా మంచి బొటిక్ టేస్ట్తో
అవును,
Yes.
ఉండే చీరలు. ఓకే అండి, ఇది మెటీరియల్ ఏమొస్తుంది sir?
This is Assam silk. All over body you get computer work, elegant work, computer work.
Okay,
This is not like seen very, yeah.
okay, common design.
This is the pallu, heavy pallu. You get two side border,
Okay
blouse వచ్చేసి ఇది blouse, heavy brocade blouse.
heavy blouse.
okay అండి. సో శారీ అంతా ఆల్ ఓవర్ వర్క్ రావడం దీని హైలైట్ పార్ట్ అండి. రిచ్గా ఉంటుంది చీర. ఇందులో మీకు ఈ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, pink, purple, orange, green, yeah మొత్తం ఉన్నాయండి.
Light as well as dark.
వచ్చేసి మనకి కతాన్ కోటనా సార్ ఇది?
అవును, కతాన్ కోట పిచ్వై ప్రింట్ మీరు చూడొచ్చు, light weight.
Very lightweight,
ఇంకా బార్డర్లో మీకు హారిజాంటల్ జరీ లైన్స్ ఉన్నాయి టూ సైడ్. పళ్ళులో కూడా మీకు అది పిచ్వై ప్రింట్ ఉన్నాయి.
ఓకే,
ఇంకా బ్లౌజ్ వచ్చేసి Pichwai print, contrast blouse, border colour blouse.
small prints,
Digital ప్రింట్లో చాలా లైట్ వెయిట్, ఇది గ్రామ్స్లోనే ఉంటుందండి వెయిట్.
అవును,
శారీ వెయిట్ చేసినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో అయితే మీకు మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉంది.
కలర్స్ ఇంకొకటి ఇది ఒక Design,
design.
okay అండి,
జంగల్ ఫ్లోరల్ డిజైన్ ఉన్నాయి.
శారీ వేర్ చేస్తే మనకి లుక్ ఇలా వచ్చేస్తుందండి. ఇందులో ఉండే కలర్స్ ఫస్ట్ మీరు ఈ ఫ్లోరల్ ఏదైతే చూసారో పిచ్వాయి డిజైన్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ కలర్స్లో వచ్చాయండి.
అవును, 5 కలర్స్. ఇంకా ఈ డిజైన్లో 5 కలర్స్.
5 5 Colors in both.
ఓకే అండి. సో అది బార్డర్ కూడా కొంచెం మారిందండి, బాగుంది.
అవును
ట్రెండింగ్ శారీ కదండి.
Yes, this is lightweight crush.
ఏమొస్తుంది క్రష్లో?
In body you get tikki work like this, stone work. You have cut work border, scallop border.
Okay, scallop చేసి మళ్ళీ కట్ వర్క్
Yes,
అవును
క్యారీ చేసి కచ్ వర్క్ ఇచ్చారండి.
thread work.
అవును.
Yes.
అసలు 3 రకాల ప్యాటర్న్ ఇచ్చారు ఇక్కడ మీకు. చీర ఈ మెటీరియల్ ఇప్పుడు బాగా టాప్ ట్రెండింగ్, దానికి ఇంత స్టైలిష్గా బార్డర్స్ ఇచ్చారు రెండు వైపులా.
యంగ్స్టర్స్ వాళ్ళకి చాలా ఎలిగెంట్ పీస్ మేడం ఇది.
అవునండి, దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే రియల్లీ హాట్ కేక్ ఐటమేనండి. ఇందులో మీకు బ్లౌజ్ కూడా చాలా మంచి ప్యాటర్న్తో ఇచ్చారు.
Booty blouse. You get booty in hand.
So
Thread booty blouse.
Yeah, sleeves కూడా ఇలా మనకి హకోబా స్టైల్ వర్క్ అనేది వచ్చింది. మనం అది స్లీవ్స్ అది స్టిచ్ చేసి వేసుకుంటే సూపర్ క్లాసీ ఉందండి. సో ఇది
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
Okay, మంచి pastel and English shades వచ్చాయి.
Pastel colors. Yes.
అండ్ ఇది కూడా డ్యూయల్ షేడ్ ఉందండి, మనకి ఆ షైనీగా ఉండేది ఉంది అండ్
అవును అవును
Yes.
Actual colour కూడా ఉంది.
ఉంది.
సో నెక్స్ట్ నారాయణపేట పట్టు sarees చూస్తున్నామండి. మనకి సిల్వర్ బార్డర్స్ ఇచ్చారు అండ్ మధ్యలో అంతా ఇలా
అవును,
Vertical lines.
silver
Vertical silver ఇంకా గోల్డ్ లైన్స్ ఉన్నాయి.
Designery lines.
మీరు ఇది పళ్ళు చూడొచ్చు, పైతానీ పళ్ళు, హెవీ పళ్ళు.
Paithani pallu.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి plain blouse With.
Plain blouse.
with border carry చేశారు.
అవును
నారాయణపేటలో ప్యూర్ వస్తుందండి, ఇది
Yes.
అవును మేడం,
ప్యూర్ వస్తుంది. ఓకే, బాగుంటుందండి. ఇది లైట్ వెయిట్ ఉంది పట్టు చీరల్లో, అంటే మొత్తం వేసుకొని మనం జ్యువెలరీ పెట్టుకుంటే అవసరం ఉంటుంది. దీంట్లో మంచి బ్రైట్ కలర్ చార్ట్ ఇచ్చారండి. 2 స్టైల్స్ ఉన్నాయి. ఇక్కడ మనం చూసింది లైన్స్, ఈ వర్టికల్ లైన్స్ దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా. అండ్ ఒక ప్యాటర్న్లో మీకు ఇలా కొంచెం దూర దూరంగా ఉండేవి కూడా ఉన్నాయి.
కొంచెం గ్యాప్స్ ఉన్నాయి.
యా,
ఇది ఒక్క చీర తయారయ్యడానికి 10 to 15 days time పడుతుంది మేడం.
ఓకే, భలే ఉందండి, చాలా బ్యూటిఫుల్ పీస్.
అవును
మ్యామ్ మీరు ఒకసారి వేసుకొని చూపిస్తారా? ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇలాంటి కొంచెం కాస్ట్లీ ఎక్స్క్లూజివ్ sarees అయితే మీరు ఒక్కటి కూడా తీసుకోవచ్చండి. 5000 మనకి ఇక్కడ మినిమం బిల్లింగ్. సో ఆ బిల్ చేస్తే మీకు ఈ హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్గా ఒకటి కూడా తీసుకోవచ్చు అనమాట.
అవును,
This is summer special cotton kota.
Okay
This is paper weight totally. You get shibori design in all over the body and the same design color blouse.
okay, బాందినీలో మనకి ఏ కలర్ ఉందో అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఆ కలర్తో బ్లౌజ్ వస్తుంది.
సో
You get broad borders.
బాగున్నాయండి. అంటే ఇది కూడా అంతే, ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా ఎవరైనా Style చేయొచ్చు అండి.
Yes.
మంచి ప్యాటర్న్ బ్లౌజ్ చేసుకుంటే.
ఇంకా ఇది కూడా మనది own manufacturing madam డైది.
okay
దీంట్లో కూడా మన దగ్గర ఒక 10 to 12 colours available ఉంటాయి.
Many colors we have.
ఇప్పుడు ఇన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే చూపిస్తారు. వీటిలో డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయా?
Yes, designs get changed.
okay, చాలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
This is Kovai Pattu, lightweight Pattu.
Okay
In the body you get figure Meena Jal.
Okay
You can see elephant, different animals you have, jungle designs. This is the heavy pallu,
okay
rich pallu madam.
rich pallu,
ఇంకా బ్లౌజ్ వచ్చేసి contrast blouse.
contrast blouse.
చూడొచ్చు.
బ్లౌజ్కి మనకి బార్డర్ ఇచ్చారండి శారీలో వచ్చినట్టు.
అవును, ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్.
సో మనకి కంచిపట్టు అయితే ఎలా ఉంటుందో అదే లాగా బాగుందండి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అంటే హెవీ రిసెప్షన్ వేర్కి కూడా
అవును
Yes, for upcoming wedding season.
వాడచ్చు ఇది. colours చూడండి, 4 colours ఉన్నాయండి, 4 కూడా బ్యూటిఫుల్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. షాప్ని విజిట్ చేస్తే మీరు బోల్డ్ అండ్ డిజైన్స్,
అవును,
Yes.
అంటే మన దగ్గర లో రేంజ్లో కూడా ఉంటాయా సార్?
Yes, we have.
ఉన్నాయి మేడం, ఉన్నాయి.
Okay, so లో రేంజ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. And
ఇంకా మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా మెనీ ఐటమ్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు అది కూడా. So please do visit our shop.
yeah, so
The location is given below in the description.
thank you for watching friends.